నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. 7 శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. 7 శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవి నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీ భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో గతంలో వంట నౌకరీ కొరకు ఇచ్చిన భూమిని వారు సరిగా చేయనందున సీసీఎల్ఏ వారి ఉత్తర్వుల మేరకు ఆలయ దేవస్థానాధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఈ ఆలయ డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్యచక్రధరరావు వెల్లడించిన వివరాల ప్రకారం వాడపల్లి గ్రామంలో 27/2 సర్వే నెంబర్లో 2 ఎకరాల 60 సెంట్ల భూమి, 48/4A survey నెంబర్లో 4 ఎకరాల 61 సెంట్ల భూమిని గతంలో వంట నౌకరీ నిమిత్తం ఇవ్వటం జరిగిందని, అయితే సదరు వ్యక్తులు వంట నౌకరీ సరిగా చేయనందున సీసీఎల్సీ వారి ఉత్తర్వుల మేరకు తిరిగి భూములను దేవస్థానం స్వాధీనం చేసుకున్నారు. గౌరవ హైకోర్టు మరియు సీసీఎల్ఏ తీర్పు నిమిత్తం ఈ భూములు స్వాధీనం చేసుకున్నట్టు దేవస్థాన అధికారులు చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా దేవాదాయ ధర్మాదాయ శాఖ అడిషనల్ కమిషనర్ వి సత్యనారాయణ, మండల రెవెన్యూ అధికారులు, పోలీసు సిబ్బంది, ఆలయ సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న వెంకటేశ్వర స్వామివారి ఆలయం సంబంధించి స్వామివారి నౌకరీ నిమిత్తం ఇవ్వబడిన 4 ఎకరాల 60 సెంట్లు భూమి నౌకరీ చేయని కారణంగా మరి సిసిఎల్ఆర్ ప్రకారం ఈ రోజున రెవెన్యూ దేవాదాయ ధర్మాదాయ శాఖ సహాయ కమిషనర్ మరియు పోలీసు వారు మరియు దేవస్థానం యొక్క కార్యనిర్వహణ సిబ్బందితోటి పోస్టింగ్ చేసుకోవడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో వెంకటేశాయ నమః. కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం సంబంధించి వంట నౌకరీకి సంబంధించి వంట నౌకరీ చేయనందున దేవస్థానం భూమిని హైకోర్టు మరియు ట్రిబ్యునల్ ఉత్తర్వుల మేరకు ఈ రోజున ఇక్కడ పొజిషన్ చేసుకున్నాం. ఈ కార్యక్రమంలో జిల్లా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఏసీ గారు, వి సత్యనారాయణ గారు, అలాగే మన ఆత్రేయపురం పోలీస్ స్టేషను ఎస్ఐ గారు రాము గారు వారు బందోబస్తు రావడం జరిగింది. అలాగే మన తహసీల్దార్ గారు, వారి స్టాఫ్, సర్వేయర్ గారు వీళ్ళందరూ కూడా ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. చాలా ప్రశాంతంగా మనం పొజిషన్ చేసుకున్నాం. ఇక్కడ నుంచి ఎవరైనా చేసుకున్నట్లయితే శిక్షార్హులు అవుతారు. ఓం నమో వెంకటేశాయ నమః. 4 ఓం నమో వెంకటేశాయ నమః. డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేయించేసి ఉన్న వెంకటేశ్వర స్వామి వారి వంట నౌకరి నిమిత్తం ఇచ్చిన వారు నౌకరీ చేయకుండా ఉండటం వల్ల వారి దగ్గర నుంచి ఈ రోజున మరి హైకోర్టు మరియు సిసిఎల్ఏ ఉత్తర్వులను అనుసరించి ఈ రోజున దీన్ని మనం దేవస్థానం పొజిషన్ చేసుకోవడం అయింది. ఇది సుమారుగా 4 ఎకరాల 84 సెంట్లు,
61 సార్.
4 ఎకరాల 61 సెంటు, ఆర్ఎస్ నంబరు 48/4A. ఓం నమో వెంకటేశాయ నమః. ఈ యొక్క కార్యక్రమంలో జిల్లా దేవాదాయ ధర్మాదాయ శాఖ డిఈఓ గారు, అలాగే తనిఖీదారు వారు, అలాగే ఆత్రేయపురం ఎస్ఐ గారు రాము గారు, అలాగే మండల సర్వేయర్ గారు, మండల ఆర్ఐ గారు, ఈ రెవెన్యూ డిపార్ట్మెంటు వీళ్ళందరూ కూడా ఈ యొక్క దేవాదాయ ధర్మాదాయ శాఖలో పనిచేస్తున్న కార్యనిర్వహణాధికారులు కానీ టెంపుల్ ఎంప్లాయీస్ కానీ వీళ్ళందరూ కూడా ఇవాళ అందరి సమక్షంలోనూ దీన్ని పొజిషన్ చేసుకోవడం జరిగింది.